Welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ usirikayarasam ఎలా చేయాలో చూద్దాం. ఈ రసం చేయటానికి ముందుగా నేను టమాటాలని కుక్ చేసుకుంటున్నాను. ఒక రెండు టమాటాలని కుక్ చేసుకొని ఉంచుకుంటున్నాను. అలాగే నేను ఈ రసంతో పాటు రసం పౌడర్ కూడా అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటాను, అది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ధనియాలు, నేను ఆల్రెడీ ఉసిరికాయలని కూడా తురుము తీసుకుని ఉంచుకున్నాను. నేను ఉసిరికాయలని కొంచెం సాల్ట్ పసుపు కలుపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నా దగ్గర ఆ usirikaya తురుము ఉంది, అందుకని నేను usirikaya తురుము తీసుకుందేమీ చూపించట్లేదు. కొంచెం మిరియాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని వాటిని కూడా బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మిరియాలు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను కదా, అందుకని రసంలో లైట్గా కారం వేసుకుంటాను. కారం అయితే మటుకు నేను ఎక్కువ వేసుకోను, ఎందుకంటే మిరియాలు ఘాటు అది బాగుంటుంది రసంలోకి. ఇప్పుడు నేను చేసుకుంటున్న పౌడర్ అంతా ఏమీ వేసుకోను రసంలో, కొంచెమే వేసుకుంటే మిక్సీలో మిక్సీ జార్లో గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇది మనం ఒక త్రీ టైమ్స్కి యూస్ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని కరివేపాకును కూడా బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారినాక పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు టమాటాలని కుక్ చేసుకున్నాను కదా, ఇవి కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలకి పైన స్కిన్ తీసేసి నేను ఆ టమాటాల్లోనే ఒక రెండు పెద్ద స్పూన్లు usirikaya తురుము వేసుకుంటున్నాను. అలా వేసుకోవటం వలన మనకి usirikaya తురుము కూడా కొంచెం వేడి నీళ్ళల్లో మెత్తబడుతుంది. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం చల్లారినాక నేను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటాను. అప్పుడు usirikaya తురుము కూడా గ్రైండ్ చేసుకోవడం వలన మనకి పేస్ట్ అది బాగా usirikaya rasam అది మనం అప్పుడు ఫిల్టర్ చేసుకోవచ్చు. చూసారు కదా, టమాటాలని ఉసిరికాయలని కూడా usirikaya తురుము కూడా వేసుకున్నాను కదా. దీన్ని బాగా గ్రైండ్ చేసుకున్నాక నేను ఒక స్ట్రైనర్లో వేసుకొని వడగొట్టుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మనకి పిప్పి అది ఏమీ ఉండదు. నేను చిక్కగా ఉందని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, అలాగే నేను మిక్సీలో రసం పౌడర్ అది గ్రైండ్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ ఒక ఫుల్ స్పూన్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు నేను ఒక కప్పు ఉడికించుకున్న పప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చిక్కగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకోండి, నాకైతే చిక్కగా ఏమీ లేదు. మరీ పలచగా ఉంటే నీళ్ళలాగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఎలాగో నేను ఉసిరికాయల్ని పసుపు ఉప్పు వేసుకొని స్టోర్ చేసుకున్నాను కదా, అందుకని నేను ఒక స్పూన్ సాల్టే వేసుకున్నాను. ఇప్పుడు రసం అది బాగా మరుగుతుంది కదా, కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇంకా దాన్ని ఆ రసాన్ని పక్క స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు అది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తాలింపుకి ఇందాక రసం పౌడర్ అది రెడీ చేసుకున్న ప్యాన్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు, కాసిన మెంతులు, ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. నేను దీంట్లో వెల్లుల్లి అది వేసుకోను, ఇంగువనే కొంచెం ఎక్కువ వేసుకుంటాను. అలా వేసుకుంటే ఇంగువ ఫ్లేవర్ అది రసానికి బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని రసంలో వేసేసుకోవటమే. వేసుకొని ఒక టూ రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే usirikayarasam రెడీ. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.